నా పేరు విజయేంద్ర ప్రసాద్. అన్నాళ్ళ నుంచో నా మనసులో గూడు కట్టుకున్నటువంటి ఒక దాన్ని ఇప్పుడు నాకు అవకాశం వచ్చి మాట్లాడటం కోసం ఈ అవకాశాన్ని తీసుకుంటున్నాను నేను. మా చాలా సంపన్న కుటుంబం అండి. నా క్లాస్మేట్ పేరు దుద్దే జాన్ ఫ్రెడరిక్ సుందర్రావు, మా అబ్బాయి. నాతోనూ నాకంటే కొంచెం సమానంగా బాగా చదివాడు కుర్రాడు. ఇద్దరు ఎస్ఎల్సీ పాస్ అయిన తర్వాత లయోలా కాలేజీలో చేరాము. మా నాన్నగారు అబ్బాయికి ఆర్థిక సహాయం చేశారు. నా రూమ్మేట్గా పెట్టారు. అంటే మా నాన్నగారు మరణవిక్షత లేదు. నాకు తెలిసి ఎప్పుడు నేను తప్పు చేయలేదు. కానీ నా తాతలు ముత్తాతలు వాళ్ళు నోటితో చెప్పలేనటువంటి భయంకరమైన ఘోరాలు చేశారు మర్మవిక్షతతో. నోటితో కూడా అది తలుచుకున్నప్పుడు నా మనసు సిగ్గుతోటి అవమానంతో కుంగిపోతూ ఉంటుంది. చీ, ఎన్ని తప్పులు చేశారా, ఆ వంశంలో పుట్టానా? But I own it. అయ్యే జీన్స్ నాకు ఉన్నాయి, వాళ్ళ ఆస్తులు నేను అనుభవిస్తున్నాను, ఆ పాపంలో కూడా నేను భాగస్వామిని. సో దాని గురించి మీ అందరి ముందు తల వంచి వినయంగా నమస్కరిస్తున్నాను. క్షమించండి, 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 క్షమించండి. Thank you. చేస్తాను. రమాబాయి గారి గురించి ఒక ఐతిహ్యం, ఒక ఫోక్లోర్ అంటారు కదండి, జరిగేదో తెలీదు, చెప్పారు. అప్పుడు ఆవిడ వయసు తొమ్మిదేళ్ళు, పెళ్ళప్పుడు ఆయనకి పద్నాలుగేళ్ళు అంబేద్కర్ గారికి. సో పెళ్ళైతే అగ్నిహోత్రం చుట్టూ తిప్పుతారు కదా మూడు రౌండ్లు. అప్పుడు ఆవిడ ఒంటి మీద చీర కొంకికి ఆయన కండువాకి కడతారు. ఆ పూజారి గారు చెప్పారమ్మా, మూడు రౌండ్లు తిరగాలి అగ్ని చుట్టూ అని చెప్పని. ఆవిడ ఏం చేసిందంట, ముగ్గురు పరిగెడతాం, ఎవరు ఫస్ట్ వస్తారో చూద్దాం అని చెప్పి ఆయన తోసేసి మూడు రౌండ్లు ఆవిడ పరిగెట్టేసి నేనే ఫస్ట్ అందంట ఆవిడ. జరిగేది లేదో నాకు తెలియదమ్మా, కానీ నాకు చాలా బాగుంది ఆ క్యారెక్టర్. ఆవిడ జీవితంలో చదువు కోసం ఎప్పుడు చదువు ఎక్కేది కాదు ఆవిడకి, అది కూడా నాకు నచ్చింది. ఆయన ఇంట్లో జ్యోతిబా ఫూలే ఫోటో, సావిత్రిబాయి ఫోటో ఎదురున్నాయి. ఆయన చాలా కోపంగా ఉంది, ఆయన తన భార్యకు విద్య నేర్పుకుంటే నేను నేర్పుకోలేకపోతున్నాను అని చెప్పాను. అందులో ఒక ఇన్సిడెంట్, పొద్దున్నే బయట నుంచి వచ్చి మరాఠీ పుస్తకం చదవటం వచ్చిందా? చదవలేదండి. ఏ తలనొప్పి వచ్చిందండి. టీ తాగకపోయావా? టీ పొడి లేదండి. కొనుక్కోపోయావా? డబ్బులు లేవండి. అరువిస్తాడు కదా తీసుకుపోయావా? సంతకం పెట్టమన్నాడండి, సంతకం రాదు కదండి. చదువు ఎగ్గొట్టడానికి ఈవిడ కథ అనమాట అది. That's how that sweetness I wanted. ఆవిడ చనిపోయేటప్పుడు హాస్పిటల్ తీసుకెళ్తే మరణవివక్షతోటి ట్రీట్మెంట్ చేయడానికి అవకాశం ఉంటే అటు ఇటు అటు ఇటు అటు ఇటు పరిగెత్తించారు అంబేద్కర్ గారిని. అలసిపోయారు ఆయన. గ్లాస్ మంచినీళ్ళు తాగండి అంది, తాగారు. నాకు దాహం వేస్తుందో గ్లాస్ ఇవ్వండి అంది. ఇవ్వకపోతే ఈ నీళ్ళు కాదు, మా ఊళ్ళో పెద్దలు ఆ చెరువు నీళ్ళు కావాలంటే అక్కడికి వెళ్ళాడు ఆయన. దళితులు తాగే చెరువు నీళ్ళు ఒక ఎకరం, మురికిలు పట్టి మైకిలు పెట్టి ఉన్న నీళ్లు, దూరంగా ఏడు ఎకరాల చెరువు ఉంది, స్పష్టంగా స్వచ్ఛంగా ఉన్న నీళ్లు.